ఉమ్మడి జిల్లా సీతానగరం మండలం బూర్జి గ్రామానికి చెందిన ఎందవ దమయంతి అనే మహిళ గర్భసంచి ఆపరేషన్ నిమిత్తం శుక్రవారం రాజాం పట్టణంలోని గోరంట్ల నర్సింగ్ హోమ్ హాస్పిటల్కు చికిత్స కోసం తీసుకువచ్చారు. ఆపరేషన్ సైతం విజయవంతమైనట్లు వైద్యులు తెలిపారని మృతురాలు కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. కాగా శుక్రవారం రాత్రి చికిత్స పొందుతూ వివాహిత మృతి చెందింది. వైద్యుల ఆపరేషన్ విఫలం కావటంతోనే ఆమె మృతి చెందిందని బంధువుల ఆరోపణ చేస్తూ మృతదేహంతో దవాఖానా ఎదుట ఆందోళన చేపట్టారు. హాస్పిటల్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు తిరుపతి అండి. ఇప్పుడు చనిపోయిన అమ్మాయికి బంధువుని అయితాను. అయితే యాక్చువల్గా జరిగిన విషయం ఏంటంటే, నిన్న ఆ, గర్భసంచి ఆపరేషన్ సర్జరీ కోసమని హనుమంతరావు హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. వాళ్ళ బ్రదర్ వాళ్ళందరూ కూడా నిన్న ట్వెల్వ్ టు ట్వెల్వ్ థర్టీ మధ్యలో మా మధ్యాహ్నం సర్జరీ జరిగింది. సర్జరీ జరిగిన తర్వాత యాక్చువల్గా ముందు అన్నీ కూడా వాళ్ళు ప్రిపేర్ చేసుకుని ఈసీజీ కూడా చెక్ చేసినారు. ఈసీజీలో కూడా మైల్డ్ అని కూడా ఉంది. మైల్డ్ అయిన తర్వాత ఉన్న తర్వాత కూడా వాళ్ళు ఫర్దర్గా ప్రొసీడింగ్ అవ్వకూడదు రూల్గా. దాన్ని బట్టి కూడా దానికి ఎనస్థీసియా కూడా చేసామని చెప్పారంటే, ఆయన కూడా సర్జరీ చేసి చేసిన తర్వాత ఆ ఒక one hour one and half hour తర్వాత ఒక ఇంజక్షన్ చేశారంట. ఆ ఇంజక్షన్ చేసిన తర్వాత ఆ, మా ఒళ్ళు మొత్తం సెలవులు గమ్మేసి ఇదైపోయిన వెంటనే ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ మధ్యలో ఆమె చనిపోయిందంట. చనిపోయిందంట కానీ డాక్టర్ గారు అంటారు, డాక్టర్ గారితో మాట్లాడిన తర్వాత night mid night twelve thirty one o'clock చనిపోయిందని ఆయన చెప్తున్నారు. ఆయనతో మాట్లాడిన తర్వాత మనకు చెప్పిన విషయం అంటే, అయితే దానికి దీనికి మా వాళ్ళ బ్రదర్ పక్కనే ఉన్నాడు. సర్జరీ జరిగినప్పటి నుంచి కూడా పక్కనే. ఆయన అంటున్నది ఏంటంటే, ఎవరు కూడా గడలు వేసుకుని ఉండిపోయారు, మేము పిలిచిన సరే ఎవరు పలకలేదు, సర్జరీ జరిగిన తర్వాత ఐసీయూలో ఉంచుకుని పక్క రూమ్లో ఉంచారని చెప్తున్నాడు.
గర్భసంచి ప్రాబ్లం అని చెప్పారు. నిన్న ఉదయం తీసుకుని వచ్చాం సార్. పదకొండున్నరకు ఆపరేషన్ చేశారు. చేసిన తర్వాత ఐసీయూలో పెట్టకంటే ఆ పక్క రూమ్లో వేసేసారు సార్. నొప్పికి భరించలేక అలాగా మూడున్నర వరకు ఉన్నది. తరువాత నొప్పి ఎక్కువైపోయింది. వాళ్ళు పిలిస్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు సార్. ఆ డాక్టర్ గారు ఒకసారి వచ్చి చూసి వెళ్ళిపోయినారు. ఆపరేషన్ ఫెయిల్ అయిపోయి ఉంటుంది సార్ నేను అనుకుంటాను.
మా చెల్లిని ఈ గోరంట్ల నర్సింగ్ హోమ్ తీసుకొచ్చాము. లెవెన్ ఓ క్లాక్ అయ్యేసరికి ఆపరేషన్ అయింది గర్భసంచి. నైట్ అలా పెయిన్ వచ్చేసింది. ఆవిడ నర్సులు వాళ్ళందరిని పిలిస్తే డోర్ వేసేసారు. త్రీ థర్టీకి ఒక ఇంజక్షన్ ఇచ్చారు. ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత మంచి అప్పుడు ఏమవదు, ట్వంటీ ఫోర్ అవర్స్ నొప్పి ఉంటుంది అన్నారు. తీరా చూసేసరికి మా చెల్లి మార్నింగ్ అయ్యేసరికి సెలవులు గమ్మేసి చనిపోయింది.